So hi guys,
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
నేనే మాట్లాడుతున్నాను, గొంతు మొత్తం చేంజ్ అయిపోయింది, ఏమనుకోకండి. సరే, ఇంకో వీడియోలోకి వచ్చేస్తే మనకి నెక్స్ట్ రాబోతున్నటువంటి మిథిక్ ఫోర్జ్ సంబంధించిన ఐటమ్స్ అయితే మొత్తం క్లియర్గా చూపిస్తా. అండ్ ఈసారి Old Season Items అయితే ఇస్తున్నాడు అనమాట. మరి చూద్దాం ఏమి ఇస్తున్నాడు ఏంటో. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ మిథిక్ ఐటమ్ వచ్చేసరికి అండర్ వెయిట్ సెట్ అనమాట. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ అవుట్ఫిట్ అయితే మనకి రాబోతుంది. యాక్చువల్గా ఈ అవుట్ఫిట్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ దీన్ని తీసుకొస్తున్నారు అనమాట మనకి మిథిక్ ఫోర్జ్లో. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మమ్మీ సూట్ లాగా ఉంటుంది, మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఇదే అనమాట ప్రిమోడియల్ సెట్. చాలా మంది తెలిసే ఉంటుంది. ఈ అవుట్ఫిట్ మనకి రాబోతుంది మళ్ళీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ అవుట్ఫిట్ అనమాట, మాస్క్డ్ సైక్ రోబ్. సో ఇది కూడా బాగుంది అవుట్ఫిట్ అనేది. అండ్ ఈ అవుట్ఫిట్ సంబంధించినటువంటి అమౌంట్ కూడా ఉంది, మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఇదే. సో ఇవన్నమాట. సో మనకి నెక్స్ట్ రాబోతున్న ఐటమ్స్ అయితే మిథిక్ ఫోర్జ్లో. అండ్ అప్గ్రేడబుల్ గేమ్ పరిస్థితి ఏంటంటే ప్రెసెంట్ అయితే దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మేబీ మనకి నెక్స్ట్ అప్డేట్లో కూడా అది తేకపోవచ్చు. ప్రెసెంట్ అయితే మాత్రం ఈ మూడు అయితే 100% కన్ఫామ్గా అయితే మనకి రాబోతున్నాయి నెక్స్ట్ అప్డేట్లో. అండ్ నా వాయిస్కి సారీ గైస్, సో మీరు ఇబ్బంది పడి ఉంటే. సో ఇదాన్ని మనకి వీడియో వస్తే అయ్యో మీకు ఈ వీడియో వల్ల క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.